మనసుకు ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, ప్రశాంతతను కలిగించేవి రంగులు. ప్రకృతి అందాలను స్వయంగా చూస్తూ పులకించిన వాళ్ళు, పుష్పాలు, పక్షులు, జంతువుల అందాలను చూస్తూ పరవశించిన వాళ్ళు ఉండరు. ఇవి సహజ సిద్ధమైన, ప్రకృతి సిద్ధమైన సజీవ రంగుల అపురూప చిత్రాలు. వీటితో పాటు బంగారు, వెండి, ఇనుము లాంటి ఖనిజ రంగులతో పాటు వేవ్ లెంగ్త్తో ఏర్పడే ఇంద్రధనస్సులు కూడా సహజ సిద్ధమైన రంగులే. క్యాన్వాస్ మీద, గోడల మీద, దుస్తుల మీద, ఘన పదార్థాల ఉపరితలాల మీద కనిపించే రంగులు కృత్రిమ రంగులు లేదా artificial colours. Mobile, computer, laptop, T V లాంటి డిజిటల్ తెర మీద కనిపించే రంగులు, ఇమేజ్లు, వీడియోలు అన్నీ కూడా డిజిటల్ కలర్సు. రంగులు ఎన్ని రకాలు? డిజిటల్ తెర మీద కనిపించే రంగులు ఏ రకానికి సంబంధించినవి? ఆర్జీబీ కలర్ కోడ్ అంటే ఏమిటి? ఆర్జీబీ కలర్స్ వల్ల డిజిటల్ తెర మీద రంగులు ఏ విధంగా కనిపిస్తాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. యూట్యూబ్ వీక్షకులందరికీ శుభోదయం. Seshachandravideos కంప్యూటర్ పాఠాలకి స్వాగతం, సుస్వాగతం. ప్రకృతి సిద్ధమైన, సహజ సిద్ధమైన రంగులను వదిలివేస్తే రంగులను రెండు రకాలుగా విభజిస్తారు. ఒకటి అడిటివ్ కలర్సు లేదా యాడ్ ఆన్ కలర్సు, రెండవది సబ్స్ట్రాక్ట్ కలర్సు. ఇవి రెండు కూడా కృత్రిమమైన రంగులు అయినప్పటికీ అడిటివ్ కలర్స్ అనేవి డిజిటల్ తెర మీద కనిపించే రంగులు, సబ్స్ట్రాక్టివ్ కలర్స్ అనేవి ఫిజికల్గా కనిపించే రంగులు. అడిటివ్ కలర్స్ అనేవి కాంతి ప్రకాశం వల్ల డిజిటల్ తెర మీద కనిపిస్తాయి. ఇవి ఒకదానితో ఒకటి కలవడం వల్ల మరింత ప్రకాశవంతంగా కనిపిస్తాయి ఈ రంగులు. డిజిటల్ తెర మీద కనిపించే ప్రాథమిక రంగులు రెడ్, గ్రీను, బ్లూ. ఈ మూడు రంగుల కలయిక వల్ల ఏర్పడేదే ఆర్జీబీ. ఈ ఆర్జీబీ అంటే రెడ్, గ్రీను, బ్లూ రంగుల కలయిక వల్ల అనేక రంగులు ఏర్పడతాయి. కంప్యూటరు అంకెలను, అక్షరాలను బైనరీ బిట్ల రూపంలో స్వీకరించినట్లే రంగులను కూడా బైనరీ బిట్ల రూపంలోనే స్వీకరిస్తుంది, నిల్వ ఉంచుకుంటుంది. డిజిటల్ ప్రాథమిక రంగులైన రెడ్, గ్రీను, బ్లూ ఒక రంగును సూచించేందుకు ఒక బైట్ బిట్లు పనిచేస్తాయి. అంటే రెడ్ కలరు డిజిటల్ తెర మీద కనిపించేందుకు ఒక బైటు, గ్రీను రంగు కనిపించేందుకు ఒక బైటు, అలాగే బ్లూ కలర్ కనిపించేందుకు ఒక బైటు బిట్లు పనిచేస్తాయి. వన్ బైట్ అంటే ఎయిట్ బిట్స్ అని మనకు తెలుసు. ఒక రంగు డిజిటల్ తెర మీద కనిపించేందుకు ఎయిట్ బిట్స్ పనిచేస్తాయి. ఎయిట్ బిట్లు అంటే double zero double zero double zero double zero నుండి double one double one double one double one వరకు ఏవైనా కావచ్చు. Double zero double zero double zero double జీరోలో అంకెలన్నీ జీరోలు కాబట్టి వాటి స్థాన విలువలు ఏవైనప్పటికీ వాటిని గుణించగా అంకెలను ఆ స్థాన విలువలతో గుణించేటప్పుడు వచ్చే సంఖ్య జీరో. కాబట్టి double zero double zero double zero double zero యొక్క విలువ zero. Double one double one double one double one అంకెలను వాటి యొక్క స్థాన విలువలతో గుణించినప్పుడు వచ్చే అంకెలు one, two, four, eight, sixteen, thirty two, sixty four, one twenty eight. వీటిని కలపగా వచ్చే మొత్తము టూ ఫిఫ్టీ ఫైవ్. ఆ లెక్కన రెడ్డు, గ్రీను, బ్లూ ఒక్కో రంగు సున్నా నుండి రెండు వందల యాభై ఐదు వరకు రెండు వందల యాభై ఆరు కాంతి వైరుధ్యాలను లేదా కలర్ వేరియేషన్ కలిగి ఉంటుంది. ఈ విధంగా ఒక్కో రంగు టూ ఫిఫ్టీ సిక్స్ కాంతి వైరుధ్యాలను కలిగి ఉంటుంది కాబట్టి ఈ మూడు రంగులను కలపగా అంటే రెడ్డు, గ్రీను, బ్లూ కలిపినప్పుడు two fifty six, two fifty six, two fifty six గుణించగా వచ్చే మొత్తము sixteen million seven hundred seventy seven thousand two hundred sixteen రంగులు ఏర్పడేందుకు వీలు కలుగుతుంది. అంటే ఈ మూడు రంగులను వివిధ విలువలతో కలిపినప్పుడు సిక్స్టీన్ మిలియన్స్ పైగా రంగులు ఏర్పడేందుకు వీలు కలుగుతుంది. అందువల్ల డిజిటల్ తెర మీద కనిపించే రంగులతో కూడిన ఇమేజులు, వీడియోలు, అంకెలు, అక్షరాలు కూడా అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తాయి. రెడ్డు, గ్రీను, బ్లూ విలువలను అనుసరించి రంగులు డిజిటల్ తెర మీద ఏ విధంగా కనిపిస్తాయో ఇప్పుడు చూద్దాం. ఇది ఫోటోషాప్లోని కలర్ పిక్కర్. ఇందులో రెడ్డు, గ్రీను, బ్లూ విలువలను మార్చి ఏ ఏ రంగులు ఏర్పడతాయో చూద్దాం. రెడ్ విలువ టూ ఫిఫ్టీ ఫైవ్ ఉంచి గ్రీన్ విలువ జీరో, అలాగే బ్లూ విలువ జీరో చేసినప్పుడు ఏర్పడే రంగు రెడ్ కలర్గా ఉంటుంది. ఎందుకంటే గ్రీను, బ్లూ విలువలు జీరోలు కావడం వల్ల అవి కాంతిహీనమై రెడ్ టూ ఫిఫ్టీ ఫైవ్తో కాంతివంతంగా ఉండడం వల్ల రెడ్ కలర్ మాత్రమే కనిపిస్తుంది. అదేవిధంగా రెడ్ను జీరో చేసి గ్రీన్ విలువ టూ ఫిఫ్టీ ఫైవ్, బ్లూ విలువను జీరో చేసినప్పుడు ఏర్పడే కలరు గ్రీన్ కలర్లో ఉంటుంది. రెడ్ విలువ జీరో, గ్రీన్ విలువను జీరో చేసి బ్లూ విలువ టూ ఫిఫ్టీ ఫైవ్ ఇచ్చినప్పుడు ఏర్పడే కలరు బ్లూ కలర్లో ఉంటుంది. రెడ్ జీరో, గ్రీన్ జీరో, బ్లూను కూడా జీరో చేసినప్పుడు అన్ని రంగులు కాంతిహీనం కావడం వల్ల ఏర్పడే రంగు బ్లాక్ కలర్లో ఉంటుంది. Red two fifty five, green two fifty five, blue two fifty five ఇచ్చినప్పుడు అన్ని రంగులు కాంతివంతం కావడం వల్ల వచ్చే కలరు వైట్ కలర్లో ఉంటుంది. ఈ విధంగా RGB యొక్క రంగుల విలువలను అనుసరించి కలర్లు ఏర్పడతాయి. ఇప్పుడు ఆర్జీబీలోని రెడ్డు, గ్రీను, బ్లూ ఒక రంగు మరో రంగుతో కలయడం వల్ల ఎలాంటి కలరు డిజిటల్ తెర మీద కనిపిస్తుందో చూద్దాం. రెడ్డు గ్రీన్ కలర్ కలయిక వల్ల ఎల్లో కలర్ ఏర్పడుతుంది. రెడ్డు బ్లూ కలర్ కలయడం వల్ల మెజెంటా, బ్లూ గ్రీన్ కలర్ కలయడం వల్ల సియాన్ కలరు, రెడ్డు గ్రీను blue, red green blue మూడు కలర్ల కలయిక వల్ల వైట్ కలర్ ఏర్పడుతుంది. అంటే రెడ్ గ్రీను కలయడం వల్ల yellow colour, red blue colour కలయిక వల్ల మెజెంటా, బ్లూ గ్రీన్ కలర్ కలయడం వల్ల సియాను, రెడ్ గ్రీను బ్లూ మూడు రంగుల కలయిక వల్ల వైట్ కలర్ ఏర్పడుతుంది. Red eighty nine, green one fifty six, blue sixty five ఉన్నప్పుడు ఏర్పడే రంగు మీడియం ఆలివ్ గ్రీన్గా ఉంటుంది. Red two fifty, green forty five, blue ninety six ఉన్నప్పుడు ఏర్పడే రంగు రోజ్ రెడ్ కలర్లో ఉంటుంది. Red twenty six, green ninety eight, blue one fifty six ఉన్నప్పుడు ఏర్పడే రంగు రాయల్ బ్లూగా ఉంటుంది. Red ninety eight, green one twenty five, blue fifteen ఉన్నప్పుడు ఏర్పడే రంగు డార్క్ ఆలివ్ గ్రీన్లో ఉంటుంది. ఈ విధంగా రెడ్ గ్రీను బ్లూ విలువలు వివిధ విలువలతో కలిసినప్పుడు విభిన్నమైన అనేక రంగులు ఏర్పడతాయి. ఏదైనా ఇమేజ్ని డిజిటల్ తెర మీద నార్మల్ వ్యూలో చూసినప్పుడు ఈ విధంగా అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తాయి ఇమేజీలు. ఇప్పుడు ఈ ఇమేజ్ని జూమ్ చేసినప్పుడు, అంటే పెద్దదిగా చేసినప్పుడు ఈ విధంగా వందలు వేల కొలది రంగుల చతురస్రపు గళ్ళు కనిపిస్తాయి. ఈ రంగుల చతురస్రపు గళ్ళనే పిక్చర్స్ అంటారు. ప్రతి పిక్చర్లో కూడా రెడ్డు గ్రీను బ్లూ రంగులు కలిసి ఉంటాయి. ఈ విధంగా రెడ్డు గ్రీను బ్లూ విలువలు వివిధ విలువలతో కలయడం వల్ల పిక్చర్కి ఆ రంగు వస్తుంది. అంటే పిక్చర్లోని రంగును రెడ్డు గ్రీను బ్లూ విలువలు నిర్దేశిస్తాయి. ఉదాహరణకి ఐడ్రాపర్ టూల్ను ఏదో ఒక పిక్చర్ మీద ఉంచినప్పుడు ఆ పిక్చర్లో ఉన్న రెడ్డు గ్రీను బ్లూ విలువలు తెలుస్తాయి. ఈ పిక్చర్లో ఉన్న రెడ్డు గ్రీను బ్లూ విలువలు red forty five, green fifty nine, blue eighty eight ఉంది. అంటే red forty five, green fifty nine, blue eighty eight విలువలతో కలయడం వల్ల ఈ పిక్చర్కి ఈ రంగు వచ్చింది అన్నమాట. అదేవిధంగా మరో పిక్చర్ మీద ఐడ్రాపర్ టూల్ ఉంచినప్పుడు అందులోని రెడ్ గ్రీను బ్లూ విలువలు తెలుస్తాయి. Red one forty seven, green one nought two, blue eighty three. ఈ రంగుల కలయిక వల్ల పిక్చర్లకు ఈ రంగు వస్తుంది. అంటే ప్రతి పిక్చర్లోని రంగును రెడ్ గ్రీను బ్లూ విలువలు నిర్దేశిస్తాయి. ఈ విధంగా వందలు వేలు లక్షల కొలది పిక్చర్స్ కలయిక వల్ల మనకు డిజిటల్ తెర మీద అందమైన ఇమేజ్లు కనిపిస్తాయి. ఇమేజీలు కానీ వీడియోలు కానీ అందంగా ఆకర్షణీయంగా కనపడేందుకు ఆ ఇమేజీలో ఉన్న పిక్చర్స్ సంఖ్యే కారణం.
ఉదాహరణకి ఎయిట్ కే రిజల్యూషన్ కలిగిన ఇమేజీలో కానీ వీడియోలో కానీ seventy six eighty into forty three twenty pixels ఉంటాయి. అంటే థర్టీ త్రీ మిలియన్లకు పైగా పిక్చర్స్ ఎయిట్ కే రిజల్యూషన్ కలిగిన ఇమేజీలో కానీ వీడియోలో కానీ ఉంటాయి. అదేవిధంగా ఫోర్ కే రిజల్యూషన్ కలిగిన ఇమేజీలో ఎయిట్ మిలియన్లకు పైగా పిక్చర్స్ ఉంటాయి. టూ కే రిజల్యూషన్ కలిగిన ఇమేజీలో కానీ వీడియోలో కానీ టూ పాయింట్ టూ మిలియన్లకు పైగా పిక్చర్స్ ఉంటాయి. ఫుల్ హెచ్డి అంటే nineteen twenty ten eighty resolution కలిగిన ఇమేజీలో టూ మిలియన్లకు పైగా పిక్చర్స్ ఉంటాయి. ఈ విధంగా పిక్చర్స్ సంఖ్య ఆధారంగా ఆ ఇమేజ్ కానీ వీడియో కానీ డిజిటల్ తెర మీద అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీ బంధువులకు, మిత్రులకు, ముఖ్యంగా విద్యార్థులకు షేర్ చేయండి. వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. మరో వీడియోలో సిఎంవైకే కలర్స్ గురించి తెలుసుకునేందుకు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్. మీ శేషచంద్ర.